Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. క్రీస్తు మన కొరకు చనిపోయెను అని చెప్పి చూస్తాం. క్రీస్తు సిలువలో మరణించాడు అనేది చరిత్ర సత్యం. అపరాధంతో పాపములతో చనిపోయినటువంటి మానవుణ్ణి, మరి పాపములో పడినటువంటి మానవుణ్ణి బ్రతికించుట కోసమై ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఆయన మన కొరకు మరణించాడు అనే సత్యాన్ని మనము గుర్తించాలి. క్రీస్తు మన కొరకు మరణించవలసిన అవసరం ఏమిటి అంటే దేవుని ప్రేమ. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. దేవుని ప్రేమ మనకు తెలియచేయుట కొరకు ఆయన మరణించినట్లుగా చూస్తుంటున్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు తన ప్రేమను క్రీస్తు ద్వారా మనకు బయలుపరిచాడు. అందును బట్టి మనం స్తుతించాలి.
పాపము చేసిన వాడు దాని ద్వారా కలిగే నాశనమునకు గురి అవుతాడు గురి అవుతూ ఉన్నాడు. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మనము నశించిపోకూడదని మన స్థానములో క్రీస్తును ఉంచారు. మనము పొందవలసిన శిక్షకు క్రీస్తు భరించి సిలువలో మరణించినట్లుగా మనం చూస్తుంటాం. ఇందులో ప్రేమ కనపడుతుంది. సౌందర్యము కలిగిన వాడు సుందరుడు. అటువంటి ఆయన మన నిమిత్తమై మన కొరకై చనిపోయినట్లుగా మనం చూస్తాం. అది మాత్రమే కాదు, కానీ దేవుని ప్రేమను మనము తెలుసుకో తెలియ మనకు తెలియజేయుట కొరకు ఆయన చనిపోయినట్లుగా చూస్తాం. రెండవదిగా గమనిస్తే తొమ్మిదవ వచనంలో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము అని చెప్పి. ఒక వ్యక్తి మనల్ని ఇక్కడ గమనిస్తే మనల్ని నీతిమంతులుగా తీర్చుట కొరకు, ఒక వ్యక్తి నీతిమంతుడుగా తీర్చబడాలంటే అతని యొక్క పాపము పరిహరింపబడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనంలో గమనించినట్లయితే, పదవ అధ్యాయము నాలుగో వచనంలో, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును పాపములను తీసివేయుట అసాధ్యము అని చెప్పి. పాపము పరిహరింపబడాలి అంటే అయితే ఎడ్ల యొక్క రక్తము, మేకల యొక్క రక్తము ఒక వ్యక్తి యొక్క పాపమును తీసివేయలేకపోయింది. పాపము పోవాలంటే పరిశుద్ధమైన రక్తము చిందింపబడాలి. అది అమూల్యమైన రక్తం, పరిశుద్ధమైన రక్తం. యేసు పరిశుద్ధుడు, ఆయన రక్తము అమూల్యమైనది. అందును బట్టి మనం స్తుతించాలి. కాబట్టి శిలువ క్రీస్తు శిలువలో రక్తము కార్చి మరణించి మనల్ని తన రక్తము చేత నీతిమంతులుగా తీర్చాడు.
ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉంది. అందును బట్టి మనం ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. అంత మాత్రమే కాదు, కానీ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. ఆయన ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుతున్నాం. అంత మాత్రమే కాదు, కానీ పదే వచనంలో ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము అని చెప్పి. ఒకటి, దేవుని ప్రేమ మనకు తెలియజేయడానికి తెలియజేయుట కొరకు ఆయన మరణించాడు, చనిపోయాడు. అంత మాత్రమే కాదు, కానీ మనల్ని నీతిమంతులుగా తీర్చుట కొరకు ఆయన మరణించాడు. మూడవదిగా చూస్తే మనల్ని దేవునితో సమాధానపరచుటకు ఆయన మన కొరకు చనిపోయినట్లుగా చూస్తాం. పాపము చేసిన వ్యక్తి దేవునికి శత్రువుగా ఉన్నాడు మరియు దేవుడు దేవునికి దూరముగా ఉన్నాడు. గతకాలమందు దేవునికి దూరస్తులుగా ఉన్నారు. మీరు మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధ భావము కలవారు అని కొలొస్సయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. అయితే క్రీస్తు మనల్ని పాపములన్నిటినీ మన పాపములన్నిటినీ తన వీపుపై వేసుకొని మన కొరకు మరణించుట ద్వారా మనము పరిశుద్ధపరచబడి దేవునితో సమాధానపరచబడి, అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. మనం ఇంకా పాపులమై ఉండగా మన కొరకు చనిపోయాడు. అంత మాత్రమే కాదు, ఉగ్రత నుండి తప్పించాడు, రక్షించాడు, నీతిమంతులుగా చేశాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి. శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపర సమాధానము కలుగ చేస్తాడు. అందును బట్టి ఆయన మనము ఉదయకాల వేళలో ఆయన స్తుతించవలసిన వారముగా ఉంటాం. అలాంటి కృప మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
కరుణా సంపన్నుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు. మా నిమిత్తమై తండ్రి ప్రభువా పరమును విడిచి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చారు. పాపులమై ఉండగా ఆయన మరి శత్రులమై ఉండగా బలహీనమై ఉంటుండగా తండ్రి మమ్మల్ని బ్రతికించారు. దేవా తండ్రి ప్రభువా, పరిశుద్ధమైన నిర్దోషమైన అమూల్యమైన రక్తములో మా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశారు, నీతిమంతులుగా చేశారు. నాయనా, ఈ ఉదయకాల వేళలో అట్టి నీతిమంతుడైనటువంటి మిమ్మలను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.